అంటే జనరల్గా ఏ ఏజ్లో ఉండే వాళ్ళకి ఈ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంటుంది? రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
మామూలుగా ఏంటంటే 60 ఏళ్ళు దాటిన వాళ్ళల్లో స్ట్రోక్ ఎక్కువగా చూస్తుంటామండి. అండ్ ఏజ్ గడిచే కొద్దీ, అంటే మనకి వయసు పెరిగే కొద్దీ స్ట్రోక్ వచ్చే రిస్క్ కూడా ఎక్కువ అవుతుంది.
ఓకే.
ఓకే, బట్ ఇవాళ రేపు యంగ్ పీపుల్లో కూడా చూస్తున్నాం, యంగ్ అడల్ట్స్లో కూడా చూస్తున్నాం. స్ట్రోక్ ఏ ఏజ్లో అయినా కూడా రావచ్చు. చిన్న పిల్లలు, ఈవెన్ ప్రెగ్నెన్సీలో పొట్టలో ఉండే అంటే ఫీటస్కి కూడా స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
బట్ ఏ ఏజ్లో అయినా వస్తుంది, కానీ కామన్గా చూసేది మటుకు పెద్దవాళ్ళల్లో.
ఓకే.
బట్ లేటెస్ట్ స్టడీస్ అన్నీ చూపిస్తుంది, ఇప్పుడు ప్రాక్టికల్గా మేము చూస్తుంది కూడా ఏంటంటే ఎనీ ఏజ్లో రావచ్చు, ఇప్పుడు యంగ్స్టర్స్లో ఎక్కువ అవుతుంది. కామన్ కాజెస్ అంటారా, అందరికీ తెలిసిన causes BP, sugar, uncontrolled cholesterol levels, లేకపోతే చాలా సెడెంటరీ లైఫ్ స్టైల్, ఎక్కువ స్ట్రెస్ ఉండటం, ఇర్రెగ్యులర్ హార్ట్ బీట్స్ ఉండటం, ఇలాంటివన్నీ వెరీ కామన్ కాజెస్ అనమాట ఇది రావటానికి.
ఓకే.
బట్ వయసు రీత్యా కొన్ని కొన్ని వయసులో కొన్ని కొన్ని సమస్యలు ఎక్కువగా చూస్తాం. ఇప్పుడు అయోర్టిక్ డైసెక్షన్ కానివ్వండి, లేకపోతే రుమాటిక్ హార్ట్ డిసీజ్ వల్ల రావటం కానివ్వండి, లేకపోతే ఇప్పుడు డ్రగ్ అబ్యూజ్, వీటన్నిటి వల్ల వచ్చేవి ఎక్కువగా మనం యంగ్స్టర్స్లో చూస్తాం.
ఓకే.
పెద్దవాళ్ళల్లో పెద్దగా డ్రగ్ అబ్యూస్ చూడడం, అందులో smoking will be important risk factor in పెద్దవాళ్ళల్లో.
Okay. కానీ ఎక్కువ విమెన్కి వచ్చే అవకాశం ఉంటుంది అని కూడా అంటారు కదండి, నిజమేనా అది?
అంటే విమెన్కి వస్తుంది, మెన్కి కూడా వస్తుందండి. పోను పోను అది ఇది అంటే విమెన్కి ఇంతకుముందు ఏంటంటే విమెన్కి ఎక్కువ వస్తుంది, మెన్కి ఎక్కువ వస్తుంది, ఈ డైలమా ఉండేది. ఇప్పుడిప్పుడు లేటెస్ట్ స్టడీస్ అన్నీ చూపిస్తుంది ఏంటంటే అందరికీ వస్తున్నాయి, అన్ని ఏజెస్లో వస్తున్నాయి. సో I think పోను పోను అది తగ్గిపోతుంది, వీళ్ళకి మాత్రమే వస్తుంది, వీళ్ళకి రాదు అనే డిఫరెన్షియేషన్ అయితే లేదు ఇప్పుడు.
ఓకే.
అంటే అది మన లైఫ్ స్టైల్లో వచ్చిన మార్పులు కానివ్వండి, డే టు డే మన స్ట్రెస్ లెవెల్స్ పెరగటం కానివ్వండి, వీటన్నిటి మూలాన కూడా వస్తున్నట్టుగా అనిపిస్తుంది అందరికీ.
వన్స్ స్ట్రోక్ వచ్చిన తర్వాత అంటే ఎన్ని రోజులు పడుతుంది మళ్ళీ నార్మల్ అవడానికి? అసలు అవుతుందంటారా? అంటే ఒక కాలు ఒక చేయి పడుతూ ఉంటుంది కదా.
అంటే it డిపెండ్స్ అండి, డిపెండ్స్. ఇప్పుడు స్ట్రోక్ ఎంత తీవ్రంగా ఉన్నది అనే దాన్ని బట్టి, ఏరియా ఏ ఏరియాలో వచ్చిందనే దాన్ని బట్టి, టైప్ ఆఫ్ స్ట్రోక్ బట్టి, general medical condition of the person బట్టి. ఇప్పుడు కొన్ని కొన్ని పెద్ద స్ట్రోక్స్ చిన్న వయసు వాళ్ళు వచ్చిందనుకోండి, వాళ్ళకి వాళ్ళ బ్రెయిన్ ప్లాస్టిసిటీ ఎక్కువగా ఉంటుంది. సో వాళ్ళు రికవర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. అట్లాగే పెద్ద వయసు వాళ్ళకి, చాలా మెడికల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి రికవర్ అయ్యే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. ఇప్పుడు బ్రెయిన్లో స్ట్రాటజిక్గా చిన్న ఏరియాస్లో కూడా ఒక్కోసారి పక్షవాతం వచ్చినప్పుడు వాళ్ళకి వచ్చే సిమ్టమ్స్ చాలా పెద్దగా ఉండొచ్చు. అట్లాగే ఒక్కోసారి పెద్ద ఏరియాస్లో వచ్చినా కూడా అది స్ట్రాటజికల్లీ అంత ఇంపార్టెంట్ ఏరియా కానప్పుడు వాళ్ళ రికవరీ ఫాస్ట్గానే ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఎంత తొందరగా డాక్టర్స్ దగ్గరికి వెళ్తారు, ఎలాంటి ట్రీట్మెంట్ వాళ్ళకి దొరికింది, అన్నదాన్ని బట్టి కూడా ఉంటుంది. సెకండరీ కాంప్లికేషన్స్ ఇప్పుడు ఓన్లీ పక్షవాతం కాకుండా ఇప్పుడు కొంతమందికి హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆస్పిరేషన్ న్యూమోనియాస్ అని, లేకపోతే రిలేటెడ్ కార్డియాక్ అరిథమియాస్, ఇట్లా వేరే వేరే కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి. అలాంటివి ఏమీ రాకుండా ఉండటం కూడా ఇంపార్టెంట్ రికవరీ ప్రాసెస్లో. అలాంటివి ఏమైనా వస్తే ఇంకా యాడెడ్ మార్టాలిటీ అండ్ మార్బిడిటీ ఉంటుంది.
అంటే జనరల్గా స్ట్రోక్ వచ్చినప్పుడు, పక్షవాతం వచ్చినప్పుడు ఒక ఎడమ కాలు లేదా కుడి చేయి ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో పడిపోతుంది అనేది నిజమా అండి?
Not necessary. అంటే జనరల్గా బ్రెయిన్లో ఏంటంటే మీకు ఒక సైడ్ బ్రెయిన్లో ఎఫెక్ట్ అయినప్పుడు బాడీలో ఆపోజిట్ సైడ్ మీకు సిమ్టమ్స్ ఉంటాయి.
ఓకే.
బట్ ఇప్పుడు బ్రెయిన్ స్టెమ్లో వచ్చినప్పుడు అట్లా రాకపోవచ్చు, సేమ్ సైడ్ ఎఫెక్ట్ అవ్వచ్చు, లేదు రెండు కాళ్ళు పడిపోవచ్చు, లేదా రెండు చేతులు పడిపోవచ్చు, ఇట్లా కాంబినేషన్స్ ఉంటాయి.
Okay.
But by and large మీరు అన్నది కరెక్టే, చాలా మందికి ఆపోజిట్ సైడే వస్తుంది. బట్ రెండు ఒకే సైడ్ అంటే రెండు కాళ్ళు రెండు చేతులు అట్లా ఇదవ్వటం కూడా చూస్తాం. ఒక్కోసారి క్వాడ్రిప్లీజియా అంటే నాలుగు పడిపోవచ్చు అట్లాగా.
ఓకే.
అది.
ఓకే. కానీ మూతి పార్ట్లో ఫేస్లో వచ్చింది మాత్రం తొందరగా రికవర్ అవుతూ ఉంటారు, నిజమా అండి?
అట్లా ఏం లేదండి.
లేదా?
నేను ముందు చెప్పినట్టుగా వాళ్ళు ఎంత ఫాస్ట్గా మనకి ప్రజెంట్ అవుతారనే దాన్ని బట్టి, area of the brain affected, వాళ్ళకి అక్కడ కొలాటరల్ సర్క్యులేషన్ ఎలా ఉంది, వాళ్ళు తీసుకునే జాగ్రత్తలు ఎలా ఉంటాయి అంటే, ఇప్పుడు ఒకసారి స్ట్రోక్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ సెకండరీ కేర్ ఉంటుంది. వాళ్ళ బీపీస్ ఇవన్నీ సరిగ్గా కంట్రోల్ చేయటం, కరెక్ట్ టైంలో ఇవి చేసుకోవటం, అట్లాగే ఫిజియోథెరపీ తీసుకోవటం, డాక్టర్స్ చెప్పిన మందులు కరెక్ట్గా వాడటం, ఫాలోఅప్స్కి వెళ్ళటం, ఇవన్నీ కూడా important. And also the mood of the patient. ఇప్పుడు కొంతమందికి చాలా పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటుంది, ఎంత పెద్దది వచ్చినా కూడా వాళ్ళు చాలా వాళ్ళ అంటే వాళ్ళ మనశక్తితో దాటుతారు అంటారు కదా, అలాగే వాళ్ళు we have to get better అనే ఒక పట్టుదల ఉన్న పేషెంట్స్ వాళ్ళు తొందరగా రికవర్ అవుతారు. అలా కాకుండా చాలా డిప్రెస్ అయిపోయి నెగిటివ్ యాటిట్యూడ్ ఉండి నెగిటివ్ మూడ్లో ఉండే వాళ్ళకి రికవరీ చాలా కష్టం అనే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు అంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేయరు. మెడికల్ కేర్ కానివ్వండి, ఫిజియోథెరపీ కానీ, వీటన్నిటిలో కూడా వాళ్ళు అంత యాక్టివ్గా ఇదవ్వరు అనమాట. అందువల్ల వాళ్ళ రికవరీ కూడా ఇంపేర్ అవుతుంది దానివల్ల.
For more videos, please subscribe to iDream.
Hi, this is Sai Kripa, Strength Coach. For more videos, please subscribe to iDream.
And more videos, please subscribe to iDream Media.
Hi, I'm Sirisha Reddy, fashion designer. Please subscribe to iDream Media.
For more videos, please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Hello, అందరికీ నమస్కారం. నేను మీ Getup Srinu. Please subscribe to iDream Media.
I dream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.